హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా పసుపుతో కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు ఆయిల్, హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని మనం గంట వరకు నానబెట్టుకోవాలి. మనం ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. సన్నగా కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. గంట అయిన తర్వాత ఈ చికెన్ని మనం స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అనేది పోయకుండా పూర్తిగా ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తో ఈ చికెన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చికెన్ నుంచి వచ్చిన వాటర్ అంతా పూర్తిగా అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి అంతా కలుపుకుని పెట్టుకున్న కట్ట పుదీనా ఇందులో వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. పుదీనా ఒక కట్ట తీసుకున్నానండి. పుదీనా వేయడం వల్ల ఈ చికెన్ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతా కలుపుకొని ఒకసారి ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం వేగనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి వేగింది. ఇలా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకున్నాక మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.